ఇంజనీరింగ్లు ఎక్కువ చదువుతున్నారు, ఐఐటి అవ్వచ్చు, ఎన్ఐటి అవ్వచ్చు, త్రూ ఎంసెట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. లేదు డిగ్రీ చదివి ఈ టెక్నికల్ సైడ్కి వెళ్తున్న వాళ్ళు అవ్వచ్చు. మొత్తం ఇదే కాకుండా ఇంకా ఎలా అయినా సరే ఏం చదువు చదువుకుంటున్నా కొంతమందికి ఒక కోరుకుంటుంది, విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో ఉండి కొంతవరకు బాగా సంపాదించుకోవాలి. అది సహజంగా ఉంటుంది. ఎందుకంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, చాలామందికి ఒక కోరుకుంటుంది. ఇప్పుడు జనరేషన్ ఎవరైతే ఇంజనీరింగ్లు ఎక్కువ చదువుతున్నారో, ఐఐటి అవ్వచ్చు, ఎన్ఐటి అవ్వచ్చు, త్రూ ఎంసెట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. లేదు డిగ్రీ చదివి ఈ టెక్నికల్ సైడ్కి వెళ్తున్న వాళ్ళు అవ్వచ్చు. మొత్తం ఇదే కాకుండా ఇంకా ఎలా అయినా సరే ఏం చదువు చదువుకుంటున్నా కొంతమందికి ఒక కోరుకుంటుంది, విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో ఉండి కొంతవరకు బాగా సంపాదించుకోవాలి. అది సహజంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మన దేశంలో సంపాదన కంటే అక్కడ సంపాదన ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా వాళ్ళకి. ఖచ్చితంగా ఒక సంవత్సరానికి మినిమం కొత్తగా వెళ్తున్న వాళ్ళు అవ్వచ్చు, కొంచెం ఎక్స్పీరియన్స్డ్ అవ్వచ్చు, ఒక 25 నుంచి 30 లక్షలు దాచుకోగలుగుతారు సంవత్సరానికి. అది ఇంకా పెరగచ్చు కూడా, నేను మినిమం చెప్తున్నాను, మ్యాక్సిమం ఎంతైనా అవ్వచ్చు. కోట్లలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ కోరిక ఉంటుంది కదా. ఎందుకంటే పూర్వం చెప్పేవారండి ఒక సామెత, ఎలా అంటే వెలుగు ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని ఒక సామెత ఉండేది. అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఆ వెలుగు ఆగిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? మన దగ్గర దీపం లేదు, ఒక లైట్ లేదనుకోండి, ఏం చేస్తాం? స్ట్రక్ అయిపోతాం. అలాగే ఇప్పుడు రోజుల్లో శక్తి ఉన్నంత వరకే సంపాదించేసుకోవాలి, అది న్యాయబద్ధంగా. ఇక్కడ సంపాదించేసుకోవాలంటే అన్యాయంగా దోచేయడం అలా కాదు, న్యాయబద్ధంగా ఉద్యోగం చేసుకుంటూనో వ్యాపారం చేసుకుంటూనో అలా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, విదేశాల్లో ఎవరికి బాగా రాణిస్తుంది, ఏ జాతకులకి విదేశాలు బాగా రాణిస్తాయి, విదేశాల్లో ఎక్కువ కాలం ఉండి బాగా సంపాదించుకుని అక్కడే ఇల్లు కారు కూడా కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. కొంతమంది తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తారు, కానీ ఉన్నంతకాలం కూడా ఒక ఇల్లు కారు కావాలని కోరుకుంటుంది కొంతమందికి. వాళ్ళు అదే ఒక గోల్ పెట్టుకుని వాళ్ళు విదేశాలకు వెళ్ళడం ఉంటుంది. అక్కడ ఇల్లు కొనుక్కుంటారు, కారు కొనుక్కుంటారు.
కొంతకాలం ఎక్కువ ఉండిపోతారు, ఒక 20 సంవత్సరాలు అవ్వచ్చు, 25 సంవత్సరాలు, 30 అలాగే తర్వాత రావచ్చు, అక్కడ అమ్మేసుకునేవి రావచ్చు. ఇలా ఎక్కువ కాలం ఉండి బాగా సంపాదించుకునే జాతకాలు ఎలా చెప్పచ్చు? చాలా ఈజీ అండి మీ జాతక చక్రంలో చెప్పడం. ఇప్పుడు నేను చెప్పేటట్టు ఉంటే కనుక మీరు చెక్ చేసుకోండి, మీరు అదృష్టవంతులు. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, మన చతుర్థ స్థానము, మన జాతకంలో చతుర్థ స్థానము మన మాతృస్థానంగా చెప్తాం. మాతృస్థానం అంటే ఏంటి? అది తల్లిని సూచించే స్థానం అవ్వచ్చు, మన మాతృభూమి పుట్టిన ప్రదేశం అవ్వచ్చు. ఇవన్నీ కూడా వస్తాయి చతుర్థ స్థానము, చతుర్థాధిపతి. తర్వాత journeys, short journeys, short journeys ఇవన్నీ కూడా తృతీయ స్థానము తృతీయాధిపతిని తీసుకోవాలి. తృతీయ స్థానము తృతీయాధిపతి. ఇక తర్వాత దూర ప్రాంతము. ఇప్పుడు మరి విదేశాలంటే మనం ఉంటున్న దేశానికి దూర ప్రాంతమే కదా, అంతే కదండి. ఇప్పుడు భారతదేశం ఎక్కడ, మీరు వెళ్ళాలనుకుంటున్న కంట్రీ ఎక్కడ, ఖచ్చితంగా దూరంగా ఉంటుంది. దూర ప్రాంతాన్ని సూచించేది ఏంటి? వ్యయస్థానము వ్యయాధిపతి. వ్యయస్థానము వ్యయాధిపతి అంటే వాటి నుంచి ఇంకా తీసుకోవచ్చు. నేను ఓన్లీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాను, విదేశాల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రమే తీసుకుంటున్నాను ఇక్కడ. జాగ్రత్తగా వినండి. మళ్ళీ తృతీయ స్థానము పరాక్రమ స్థానం కదండి, తర్వాత ధైర్య సాహసాలు కదండి, ఇవన్నీ మళ్ళీ నాకు చెప్పొద్దు రిపీటెడ్గా, అవన్నీ నాకు తెలుసు, మీకు తెలుసు. ఇక్కడ విదేశాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కేవలం ఆ ఒక్క పాయింటే మాట్లాడదాం, ఈ స్థానాలని స్థానాధిపతులను బట్టి. ఏమండి ఇక్కడ ఎలా అవుతుందంటే అండి, మనం చెప్పుకుంటూ వెళ్తే ఒక స్థానాన్ని స్థానాధిపతి గురించి చాలా చెప్పొచ్చు. మీకు కొన్ని పాయింట్స్ ట్రిగర్ అవుతాయి, నాకు కొన్ని పాయింట్స్ ఇక్కడ వీడియో చెప్తున్నప్పుడు కొన్ని పాయింట్స్ ట్రిగర్ అవుతాయి. వీడియో అయిపోయాక మళ్ళీ గుర్తు రావచ్చు, అది మళ్ళీ వేరే నేను వీడియోలో చెప్పచ్చు. ఒక్కటి మాత్రం గమనించుకోండి, మీకు అన్నీ తెలుసు, అప్పుడు ఇంక వీడియో చూడాల్సిన అవసరం ఉండదు. You are great నా దృష్టిలో అయితే, అర్థమైందండి. కాబట్టి ఎవరికైతే తెలీదో, ఎవరికైతే తెలుసుకోవాలనుకుంటున్నారో, పాపం ఎవరైతే ఈ జ్యోతిష్యం పట్ల నమ్మకం ఉండి మోసపోకుండా నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం చూడండి. అతి తెలివితేటలతోటి, ఇది కొంతమంది ఫింగర్ టిప్స్లో ఉంటారు, అతి తెలివితేటలతోటి చూస్తూ, తర్వాత ఏంటంటే మీకు ఏవో సందేహాలు వస్తున్నట్టు యాక్ట్ చేస్తూ, నాకు ఈజీగా తెలిసిపోతారు వాళ్ళు ఎవరు అన్నది. అది వాళ్ళకు అవగాహన ఉంటే వెరీ గుడ్, ఫైన్. అది రిపీట్ చేసుకోకుండా చూడండి, ఎందుకంటే ఈ ఒక్క ఛానలే లేదు ఇది. మీకు ఏదో నన్ను ఎగ్జామ్ పెట్టడానికి మీరు మాస్టర్ కాదు, నేను స్టూడెంటు కాదు, ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇది మీకు అవసరం లేదు ఈ వీడియో చూడకండి, ఇంకో ఛానల్కి వెళ్ళిపోండి, ఇంకో యూట్యూబ్ ఛానల్ అలా చూస్తూ ఉండండి. అందుకే మీరు గమనించండి, ఈ మధ్యన నేను ఇలా కొంచెం ఈ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడం వల్ల కూడా మన వ్యూస్ చూడండి ఎలా ఉంటున్నాయో. ఖచ్చితంగా ఒక రోజుకి 1K views ఉండేవి, 4 అవర్స్ అవగానే 1K views. కానీ ఏంటంటే ఈ మధ్యన కొంతవరకు అంటే నేను చెక్ చేసుకోవాలి, ప్రతిదీ నాదే కరెక్ట్ అని చెప్పకూడదు. నేను చెప్పే విధానం కరెక్ట్గా ఉండట్లేదో, చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను తెలియదు, కానీ అది హండ్రెడ్స్లోనే 800, 700, 900 ఇలా ఆగిపోతుంది అనమాట. అది కొంచెం బాధగా ఉంది నాకు కూడా. నేను ఒకసారి నాకు నేను ప్రూవ్ చేసుకోవాలి, మళ్ళీ కొంచెం బూస్టప్ తెచ్చుకుని మళ్ళీ కొంచెం కంటెంట్ బాగా చేయడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే నాకు నా లెక్క ఏంటంటే ఓకే 24 అవర్స్ అయిందంటే 1K ఖచ్చితంగా వస్తున్నాయి, ఒక ఆనందం అనమాట, హ్యాపీ. ఈ మధ్యన కొన్ని వీడియోస్ మాత్రం వెళ్ళట్లే. అది ఎందుకంటే నా వైపు నుంచి కూడా తప్పు ఉండొచ్చు, ఖచ్చితంగా ఉండొచ్చు కదా, ఉందేమో, అది నేను చెక్ చేసుకుంటాను ఒకసారి. సరే, ఇప్పుడు ఏం చెప్పాను? తృతీయ స్థానం తృతీయాధిపతి, చతుర్థ స్థానం చతుర్థాధిపతి, వ్యయస్థానం వ్యయాధిపతి కదా. ఇప్పుడు మీ జాతక చక్రంలో ఎవరి జాతకంలో అయితే ముఖ్యంగా పంచమ భాగ్యస్థానాలతోటి ఈ తృతీయాధిపతి, చతుర్థాధిపతి, వ్యయాధిపతులు సంబంధాలు పెట్టుకుంటారో, అంటే ఏంటి సంబంధం పెట్టుకోవడం అంటే క్లియర్గా చెప్తాను. మీ పంచమ భాగ్యాల్లో తృతీయాధిపతి ఉన్నా, చతుర్థాధిపతి ఉన్నా, మీ యొక్క వ్యయాధిపతి ఉన్నా వాళ్ళకి విదేశాల్లో ఎక్కువ కాలము ఉద్యోగం చేసుకుంటూనో, వ్యాపారం చేసుకుంటూనో, సొంత ఇల్లు కట్టుకుని, వాహనాలు కొనుక్కుని ఎక్కువ కాలం ఉండే అవకాశాలు ఉంటాయి. క్లియర్ అయిందా పాయింట్? మీ పంచమ భాగ్యస్థానాల్లో తృతీయాధిపతి, చతుర్థాధిపతి, వ్యయాధిపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి విదేశాలు కొంచెం ఈజీ అవుతాయి. అది మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన ఒక పాయింట్. తర్వాత ఇప్పుడు అలా ఉన్నప్పుడు మీరు విదేశాల్లో ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పాను కదా. అలాగే ఉదాహరణకి మీ జాతక చక్రంలో మీ వ్యయాధిపతే పంచమంలో కానీ భాగ్యంలోనే కానీ ఉండడం జరిగిందండి. ఫైన్, వాళ్ళు విదేశాల్లో ఉద్యోగము లేదా వ్యాపారము చేసుకుంటున్నారు, బాగుంది, అంతా బాగుంది. ఇక్కడ ఆ దశ కానీ ఆ వ్యయాధిపతి దశ జరుగుతుంది అనుకోండి, వాళ్ళకి ఆ టైంలో అక్కడ ఖర్చులు ఎలా అంటే ఇల్లు కట్టుకోవడము, వాహనాలు కొనుక్కోవడం, ఇవి ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా క్లియర్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ విదేశాల్లో వ్యాపారం అవ్వచ్చు, భాగస్వామ్యం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, భాగస్వామ్యం అవ్వచ్చు, అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడం అవ్వచ్చు, కంపెనీ పెట్టడము. చూడండి, ఇప్పుడు <clears throat> మన దేశంలో ఒక కంపెనీ స్టార్ట్ చేసి విదేశాల్లో కూడా వాళ్ళు బ్రాంచ్ ఓపెన్ చేసి మంచి అంచెలంచెలుగా ఎదగడం అవ్వచ్చు. అది ఎలా చెప్తామంటే, మీ యొక్క సప్తమాధిపతి, ఇప్పుడు మీ యొక్క సప్తమాధిపతి ఇందాక తృతీయాధిపతి, చతుర్థాధిపతి, ఈ వ్యయాధిపతులు తీసుకున్నాం కదా. ఇప్పుడు మీ తృతీయ స్థానము, చతుర్థ స్థానము, వ్యయస్థానము, తృతీయ స్థానంలో ఉన్న, చతుర్థ స్థానంలో ఉన్న, వ్యయస్థానంలో ఉన్న మీ యొక్క సప్తమాధిపతి విదేశాల్లో మీరు ఎక్కువ కాలం ఉండి మంచి వ్యాపారం అవ్వచ్చు. అంటే వ్యాపారం అంటే మొత్తం అన్ని కాంబినేషన్స్ చూడాలి ఇక్కడ. విదేశాల్లో ఉండడం అన్నది చెప్తున్నాను ఇప్పుడు నేను. ఉద్యోగం అవ్వచ్చు, ఈ పరంగా సంపాదించుకోవడానికి చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఏమండి, మీ యొక్క సప్తమాధిపతి తృతీయంలో కానీ, చతుర్థంలో కానీ, వ్యయస్థానంలో కానీ ఉండాలి. ఇక్కడ నేను వైవాహిక జీవితం గురించి కానీ మళ్ళీ గుర్తుంచుకోండి, మీ తర్వాత మీ కుటుంబ సౌఖ్యం గురించి ఏమీ మాట్లాడట్లేదు, కేవలం విదేశాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. తర్వాత మీ యొక్క లాభాధిపతి, ఇందాక నేను చెప్పినట్టు పంచమ భాగ్యస్థానాల్లో ఉన్నట్లయితే, లేదా లగ్నంలో ఉన్న మీ యొక్క లాభాధిపతి మీ యొక్క లగ్నంలో ఉన్న పంచమ భాగ్యాల్లో ఉన్న ఇక్కడ కూడా విదేశాలను సూచిస్తుంది. వాళ్ళ కెరియర్ కూడా విదేశాల పరంగా బాగుంటుంది. ఇప్పుడు ఏమేం చెప్పుకున్నాము? తృతీయాధిపతి, చతుర్థాధిపతి, వ్యయాధిపతులు, మీ యొక్క సప్తమాధిపతి, మీ యొక్క లాభాధిపతి. ఇప్పుడు కెరియర్ పరంగా ఒక మంచి బిల్టప్ చేసుకుని, అంటే మంచి స్థాయిలోకి వెళ్ళి, చిన్న స్థాయి నుంచి పై స్థాయిలోకి వెళ్ళి, చూడండి మనం బిల్డ్ చేసుకుంటారు కొంతమంది కెరియర్ని. ఒక చిన్న ఎంప్లాయీగా జాయిన్ అవుతారు, అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగి ఒక మంచి పొజిషన్కి వెళ్ళిపోతారు. అది కూడా విదేశాలు వెళ్ళాలనే కోరిక ఎక్కువ ఉంటుంది. వాళ్ళందరి గ్రహస్థితి ఇలా ఉంటుంది. వాళ్ళందరి గ్రహస్థితి ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉంటుంది. విదేశాల్లో వాళ్ళు బాగా సంపాదించుకుంటారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకా చాలా విధాలుగా చెప్పచ్చండి. నేను ఒక కంటెంట్ తీసుకున్నాను అంతే ఇప్పుడు.
మీ యొక్క షష్టమాధిపతి ఎవరైతే ఉంటారో మీ జాతక చక్రంలో, ఆ షష్టమాధిపతి మీ జాతక చక్రంలో సప్తమ స్థానంలో ఉన్నట్లయితే వీళ్ళు విదేశాల్లో ఎక్కువ కాలం ఉండడానికి అవకాశాలు ఉంటాయి. చాలా ఎక్కువ కాలం ఉంటారు వీళ్ళు కూడా. లాంగ్ రన్ అంటాం. అంటే ఒక 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 6 నెలలు. ఇప్పుడు చూడండి, ఆన్ సైట్లో వెళ్ళారనుకోండి, ఒక 6 months, 3 months కోసం ఆన్ సైట్ వెళ్ళడము వచ్చేయడము, లేదా 1 year on site వెళ్ళడం వచ్చేయడం, లేదా 1 to 3 years ఉండడం వచ్చేయడం. వీళ్ళు అలా కాదు, మీ యొక్క షష్టమాధిపతి సప్తమంలో ఉన్నప్పుడు ఎక్కువ కాలం ఉండిపోతారు. వైవాహిక జీవితంలో గొడవలు జరుగుతున్నాయి అది మళ్ళీ వేరే కాన్సెప్ట్, అసలు ఎందులోకి తీసుకురాను నేను అవేమి. ఇందాక చెప్పినది కూడా సప్తమాధిపతి వ్యయంలో ఉండడం అవ్వచ్చు. అసలు నేను వైవాహిక జీవితం గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు మీ జాతక చక్రం తీసుకుని ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎవరికైతే ఉందో చెక్ చేసుకోండి. వాళ్ళు విదేశాలకు ప్రయత్నిస్తున్నారంటే ఖచ్చితంగా ప్రయత్నించుకోండి. వాళ్ళకి విదేశాల్లో సంపాదించుకునే యోగం ఉంది. శక్తి ఉన్నంతసేపు సంపాదించుకోవాలి ఈ రోజుల్లో, తప్పదు. తర్వాత ఎవరు చూస్తారో ఎవరు చూడరో కూడా తెలియని రోజులు ఇవి. మీకంటూ ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు సంపాదించేసుకుంటే మీరు ధైర్యంగా కాలు మీద కాలేసి కూర్చోవచ్చు. ఇదంతా మన మంచి కోసమే కదా చెప్పేది. అంతే, మనం భవిష్యత్తు గురించి భయపడకుండా, భవిష్యత్తు మీద ఒక అవగాహన లేకుండా, మాకు తాతలు ఇచ్చారులే లేదా తండ్రి ఇచ్చారులే మాకు అని చెప్పి ఎంతసేపు అండి హారతి కర్పూరం. ఇప్పుడు మనం భగవంతుడికి హారతి చూపిస్తాం, ఎంతసేపు వెలుగుతుంది అది? ఆ కర్పూరం ఉన్నంతసేపు వెలుగుతూ ఉంటుంది, తర్వాత ఏమవుతుంది, కొండెక్కిపోతుంది. అలాగే ఆస్తి ఎంతసేపు అండి కరిగిపోవడం, అమ్ముకున్నంతసేపు. అమ్మేసిన తర్వాత ఆ డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసిన తర్వాత, అంటే సమకూర్చుకోవడం వేరు, విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసేసి నాశనం చేసేయడం వేరు. మీరు చోట అమ్మేసి మీరు వేరే చోటకి వెళ్ళిపోయి అక్కడ మీరు బాగా సెటిల్ అవుదాం అనుకుని చేసుకుంటే మంచిదే. అలా కాకుండా కొంతమంది ఏంటి, ఆ ఉందిలే అమ్ముకుని తింటూ బ్రతికేద్దాం, ఎంతకాలం అది ఉన్నంతకాలం. మరి మీ తర్వాత తరాలకి మీ దగ్గర అది ఆగిపోతుంది, అంతమైపోతుంది. కాబట్టి శక్తి ఉన్నంతసేపు సంపాదించుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎవరికైతే ఉందో వాళ్ళు అదృష్టవంతులు, వాళ్ళకి ఖచ్చితంగా విదేశాలు యోగిస్తాయి. క్లియరా? సరే, ఎవరికైతే విదేశాలకు వెళ్ళి విదేశాల్లో ఇబ్బందులు పడుతున్నారో, అక్కడ మహర్దశ అవ్వచ్చు, ఏదైతే జరుగుతుందో గ్రహస్థితి అనుకూలంగా లేకుండా విదేశాలకు వెళ్ళిపోయారు, కానీ ఇంటి దగ్గర నుంచే మీకు డబ్బులు పంపించాల్సి వస్తుంది, లేదా మీరు పార్ట్ టైం చేసుకుంటూ ఏదో చేసుకుంటున్నారు తప్పితే అది అంతంత మాత్రంగానే ఉంది. మరి విదేశాలకు వెళ్ళాలంటే ఖర్చులు మామూలుగా ఉండవు కదా. అక్కడ మీరు రూమ్లో ఉండి మీరు వండుకు తిని మీరు పని చేసుకోవాలంటే కష్టం, మీకైనా సరిపోవాలి కదా అది. మళ్ళీ ఇంటి దగ్గర నుంచి పంపించడం అంటే ఇంకో బర్డెన్ మళ్ళీ ఇంట్లో. అలా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అక్కడ ఎంత ప్రయత్నిస్తున్నా మీకు ఉద్యోగం దొరకట్లేదో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది ఖచ్చితంగా చెయ్యండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెయ్యాలండి. ఇది వాళ్ళకు కుదరినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ ఈ దేశంలో చేసుకోవచ్చు. ఏంటది? ప్రతి గురువారము కూడా ఒక దక్షిణామూర్తి ఫోటో తీసుకోండి. దీనికి కేవలం దక్షిణామూర్తి ఫోటోయే ఉండాలండి. దక్షిణామూర్తి ఫోటో తీసుకుని మనము సంపెంగ పువ్వులు అంటాము. సంపెంగ పువ్వులు అవి ఒక 11 పువ్వులు మాల కింద చెయ్యండి. సంపెంగ పువ్వుల్ని 11 పువ్వుల్ని మాల కింద చేసి దక్షిణామూర్తి స్వామివారి ఫోటోకు వేసి బియ్య పిండితోటి 2 ప్రమిదలు చేసి నెయ్యి పోసి 3 3 ఒత్తులు వేసి తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద ఇది దీపారాధన కింద చేసి దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవాలి. ప్రతి గురువారము చెయ్యాలి. మధ్యలో బ్రేక్స్ వస్తాయి, పర్వాలేదు. ఎన్ని గురువారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక 21 గురువారాలు చెయ్యాలి. మధ్యలోనే శుభవార్త వింటారు మీరు ఖచ్చితంగా. సంపెంగ పువ్వులు మాకు దొరకవండి, అన్ని చోట్ల దొరకవుగా. పల్లెటూరులో ఈజీగా దొరుకుతాయి, టౌన్లో దొరుకుతాయి, సిటీలో దొరకపోవచ్చు సంపెంగ పువ్వులు. మరి దానికి వేరే ఆల్టర్నేషన్ ఏంటి అంటే కనుక కనీసం మీకు అక్కడ ఏదైనా ఇది చూడండి, మనం గన్నేరు పువ్వులు అంటాం. గన్నేరు పువ్వులు దొరుకుతున్నాయేమో చూడండి, అదైనా పర్వాలేదు. 11 పువ్వులు. గన్నేరు పువ్వులు కూడా దొరకట్లేదు మీకు అన్న పక్షంలో మాత్రము మీరు చేయాల్సింది ఏంటంటే దక్షిణామూర్తి వారికి ఏదైనా పసుపు రంగు పువ్వులు, ఈ పసుపు రంగు పువ్వులు మాత్రము 27 ఉండాలి, 11 కాదు, 27 ఈ పసుపు రంగు పువ్వులు మాల కింద చేసి స్వామివారికి సమర్పించండి. ఇలా ప్రతి గురువారం 21 గురువారాలు చేయడం వలన మీకు విదేశాల్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.